చాలామంది గురువులు సమాజంలో ఉన్నారు. ఆ గురువుల దగ్గర శిష్యులుగా ఉన్న వాళ్ళు వాళ్ళలో కుండలిని యాక్టివేషన్ అయిందని, వాళ్ళలో ఏదో అద్భుతాలు జరుగుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. అయితే అట్లా నిజంగానే కుండలిని యాక్టివేషన్ అయిందని అనుకుందాము. మరి వాళ్ళలో మనస్తత్వంలో ఎలాంటి మార్పులు కనబడట్లేదు. అంటే జలసి ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, అసూయ ఉంటుంది, ఓర్వలేనితనం ఉంటుంది, విపరీతమైన ధనకాంక్ష ఉంటుంది. మరి కుండలిని యాక్టివేషన్ అయినప్పుడు మనలోని చక్రాస్ అన్నీ కూడా శుద్ధి అవుతాయి కదా. అవి అయినప్పుడు వాళ్ళలో మనస్తత్వంలో కూడా మార్పు రావాలి కదా, ఎందుకు రావట్లేదు? అది నిజమా అసలు కాదా కుండలిని యాక్టివేషన్ అనేది?
ఈ రోజుల్లో కుండలిని అనేటటువంటిది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కుండలిని అంటే ఏమిటనుకుంటున్నారో కానీ ఇదేదో కొండలు అమ్మినట్టు అమ్ముతున్నారు. కుండలిని అంటే కొండలు అమ్ముతారు, అదేదో కుండలిని అనుకుంటున్నారు. మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం ఆత్మశక్తిని గురించి. ఆత్మశక్తి జాగృతం చేయడం అనేటటువంటిది మరొక పేరు కుండలిని. అంటే ఆత్మశక్తి మూలాధారంలో ఉన్నప్పుడు దాన్ని మనం సింబాలిక్గా పార్వతీ పరమేశ్వరులుగా చూస్తాం. అంటే ప్రకృతి పురుషుల యొక్క శక్తిగా మనం చూద్దాం. ప్రకృతితో అనుసంధానం అయితే, శక్తి ప్రకృతితో అనుసంధానమైనప్పుడు, అంటే శివుడు అమ్మవారితో అనుసంధానం అయితే అది ఈ సృష్టి ఆవిర్భావానికి మూలమవుతుంది ఆ శక్తి. అదే ఈ ప్రకృతి పురుషుల్లో కలిసిపోయిందంటే సృష్టి శూన్యమైపోతుంది. ఏమర్థమైంది? ప్రకృతి పురుషుల యొక్క సమాగమం చేత ఏర్పడేటటువంటిది సృష్టి, యావత్ సృష్టి. సృష్టి ఎలా ఆవిర్భావం జరుగుతుంది అంటే ప్రకృతి మూలాధారంలో ఉన్నటువంటి చక్రంలోకి వస్తే రెండుగా విడినట్టు అనమాట. అంటే ఒకటిగా ఉన్నటువంటి అర్ధనారీశ్వర తత్వం రెండుగా విడిపడితే ప్రకృతి పురుషులు అవుతారు. అంటే అమ్మ అయ్యవార్లు అవుతారు. అయ్యవారు సహస్రార చక్రంలో ఉండేటటువంటి శక్తి, అమ్మవారు మూలాధారంలో ఉంటారు. ఈ మూలాధారంలో ఉన్నటువంటి శక్తిని తీసుకువెళ్ళి అర్ధనారీశ్వర తత్వంలో కలిపేయడం అంటే ఒకటిగా మార్చేయడం కుండలిని యొక్క ముఖ్య ఉద్దేశం. కుండలిని యోగా అనేటటువంటిది ఇది కొంచెం తాంత్రికంలోకి వస్తుంది కుండలిని. అందుకే తంత్రం అనేటటువంటిది భారతీయ సనాతన సాంప్రదాయంలో తాంత్రికం అనేటటువంటిది అది ఎక్కువగా శాస్త్రీయంగా మనం అంగీకరించలేము. ఎందుచేతంటే శాస్త్రీయంగా అంగీకరించకపోవడానికి కాదు, ఇది కూడా శాస్త్రమే, తంత్రం కూడా వేదంలో భాగమే. అయినప్పటికీ దానిలో కొన్ని ప్రమాదాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మీకు కుండలిని గురించి అర్జునుడికి చెప్పాలి.
అలాగే వశిష్ఠ గీతలో శ్రీరామచంద్రుడికి వాళ్ళ గురువు గారైనటువంటి వశిష్ఠ మహర్షి కూడా ఎక్కడ ప్రస్తావన చేయలేదు. అలాగే కుండలిని అనేది ఒక తంత్రం. అది ఆగమ నిగమాలలో, ఆగమాల కంటే నిగమాలలో ఇది ప్రధానమైనటువంటిదిగా మనం చెప్పవచ్చు. అందుకే కుండలిని అనేటటువంటిది ఎవరు కూడా సాత్విక సాధనలో దీన్ని పెద్దగా ఉపయోగించుకోరు. కుండలిని అనేది ఒక శక్తితో మనం డీల్ చేయడం, అంటే సాధన చేయడం. మూలాధారంలో ఉన్నటువంటి శక్తిని ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి పైన ఉన్నటువంటి సహస్రాన్ని చేర్చేటటువంటి ఒక ప్రక్రియని కుండలిని అంటారు. కుండలిని శక్తి అంటే ఏదో కేవలం ఒక విద్యుత్ వైర్ని ముట్టుకుంటేనే షాక్ కొడుతుంది. కుండలిని అంటే ఏమనుకుంటున్నారేమో కానీ ఈ విశ్వాన్ని అంతటినీ కూడా నడిపించగలిగినటువంటి విశ్వం అంటే కేవలం భూమండలం కాదు. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకమని ఊర్ధ్వలోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాలని అధోలోకాలు 7 లోకాలు. ఈ 14 లోకాలని కూడా నడిపించేటటువంటి శక్తి ఏదైతే ఉందో అది కుండలిని శక్తి. ఆ కుండలిని శక్తితో ఆటలాడుతున్నారు, నమ్మకాలు పెట్టుకుంటున్నారు, అమ్మకాలు జరుపుతున్నారు. నిజంగా ఈ కుండలిని పేరు చెప్పేవాళ్ళు ఎవ్వరికి కుండలిని అంటే ఏమిటో తెలియదు. నిజానికి తెలిస్తే ఎవరు మాట్లాడరు కుండలిని అంటే. కుండలిని శక్తి అంటే విద్యుత్ శక్తి ముట్టుకుంటేనే మనిషి మరణం పొందుతున్నాడు. మరి కుండలిని శక్తితో డీల్ చేయడం అంటే అది విశ్వశక్తితో ఆటలాడడం లాంటిది. కాబట్టి దానికి ఎంతో నియమనిష్టలతోటి, ఎంతో శక్తియుక్తులతోటి ఆ యొక్క విద్యుత్తుని, ఆ యొక్క శక్తిని, విద్యుత్తును పట్టుకోవాలంటేనే ఒక చిన్న రాగి వైర్లో ప్రవహించేటువంటి విద్యుత్తుని మనం దాన్ని పంపించాలంటే దానికి స్లీవ్లు వేస్తామే. స్లీవ్లు ఉంటాయా? ప్లాస్టిక్ స్లీవ్లు ఉంటాయి. ఆ స్లీవ్లు లోపల నుంచి ఆ విద్యుత్తుని ప్రవహింపజేస్తాం. ఎంచేత ఆ విద్యుత్ ప్రవాహం వెళ్ళేటప్పుడు ఎవరికైనా తగిలితే అది వాళ్ళ మరణానికి దారితీస్తుంది. కాబట్టి దాని రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తాం. అలాగే మనలో ఉన్నటువంటి విద్యుత్తుని మనం ఉద్దీపన చేయడానికి మన శరీరం అనేటువంటి స్లీవ్ని ముందుగా తయారు చేయాలి. ఒకవేళ కుండలిని సాధన చేయాలనుకుంటే మీరు దాని తగినటువంటి శరీరాన్ని, శరీర దారుఢ్యాన్ని, సంసిద్ధత చేసుకోవాలి, సమాయత్తం చేసుకోవాలి. అప్పుడు సరైనటువంటి గురువు, దాన్ని పొందినటువంటి గురువే, ఆ కుండలిని శక్తిని పొందిన గురువే దానిలో ఉన్న మెలకువలు తెలుస్తాయి. అనుభవ జ్ఞానం లేనటువంటి వారు కుండలిని కనుక బోధిస్తే మన జీవితం అల్లకల్లోలం అవుతుంది. మన జీవితంలో ఎలాంటి మార్పులు రాకపోగా పెర్వర్షన్ వస్తుంది. అంటే నాకు అన్నీ తెలిసిపోయినాయి అని, తెలిసి పోయినవని, నాకంటే గొప్పవాళ్ళు లేరని ఒక భ్రమలో పిచ్చిలో బ్రతుకుతూ ఉంటారు.
పోయినాయి.
ఈ కుండలిని అర్ధ సాధనలు, ఎలాంటి అర్థం లేని సాధనలు చేసిన వాళ్ళు, మాకంటే గొప్పవాళ్ళు లేరని, సమాజంలో మేము అందరికంటే గొప్పవాళ్ళు అని ఏముండదు, వాళ్ళ ప్రగతి ఏముండదు చూస్తుంటే. కానీ వాళ్ళలో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని ఫీల్ అయిపోతుంటారు. ఇది పెర్వర్షన్ అంటారు. ఎందుకంటే అది కుండలిని కాదు, ఒక పిచ్చి భ్రమలో ఉన్నటువంటి సాధన. ఇక కుండలిని శక్తి గురించి మాట్లాడాలంటే మూలాధారంలో ఉన్నప్పుడు మూల ఆధారము, దాని పేరు ఏమిటి? మూల ఆధారం.
మూలాధారం.
మూలం అంటే ఏంటి అంటే జీవితానికి మూలమైనటువంటి జీవన విధానాన్ని, సర్వైవల్ ఫ్యాక్టర్, జీవించటం ఎలాగా అని చూస్తుంటుంది ఎప్పుడు మూలాధారంలో శక్తి ఉన్నప్పుడు. అంటే ఈ లోకంలో జీవించటం ఎలాగా అనే ఆలోచన ఉంటుంది ఎప్పుడు కూడా. స్ట్రగుల్, జీవితాన్ని ఎలా నడిపించాలి అనేటటువంటి ఆలోచన.